ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో ఢిల్లీ పీఠం బీజేపీ కైవసం చేసుకున్న సందర్భంగా భారతీయ జనతా పార్టీ సత్తుపల్లి మండల శాఖ ఆధ్వర్యంలో హర్షం వ్యక్తం చేస్తూ సత్తుపల్లి రింగ్ సెంటర్లో టపాసులు కాల్చి స్వీట్స్ పంచుకొని సంబరాలు పెంచడం జరిగింది. ఈ సందర్భంగా ఖమ్మం జిల్లా కార్యదర్శి నాయుడు రాఘవరావు మాట్లాడుతూ ఢిల్లీ నుండి గల్లీ వరకు బీజేపీ గెలుస్తుందని, ఎన్నిక ఏదైనా గెలుపు బీజేపీదేనని, రాబోయే రోజుల్లో ఈ గెలుపు పునాదిగా వేసుకొని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ జెండా ఎగరవేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జై శ్రీరామ్. నమస్కారం. మరి ఈరోజు వెలువడినటువంటి ఢిల్లీ ఎలక్షన్లో వెలువడినటువంటి ఫలితాలు పూర్తిగా భారతీయ జనతా పార్టీ ఆధిక్యం రావటం జరిగింది. కాబట్టి ఈ విజయాన్ని అందించినటువంటి ఢిల్లీ పౌరులందరూ కూడా, ఢిల్లీ ఓటర్లందరూ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ఏ ఎలక్షన్ జరిగినప్పుడు కూడా దేశంలో భారతీయ జనతా పార్టీ ముందుండి మరి భారతీయ జనతా పార్టీ విజయం సాధించడం అనేది జరిగింది. మరి ఏదో ఒక ఎంప్లాయీ వచ్చాడు అని చెప్పేసి ఢిల్లీ ప్రజలందరూ కూడా కేజ్రీవాల్కి అవకాశం ఇస్తే లేనిపోయినటువంటి ఆరోపణలు చేస్తూ, అదేవిధంగా రైతుల యొక్క ఉద్యమం, పంజాబ్లో జరిగినటువంటి రైతు ఉద్యమాన్ని కృత్రిమ ఉద్యమంగా చేసుకుని దేశద్రోహులను ప్రోత్సహించినటువంటి కేజ్రీవాల్కు చెంపపెట్టుగా ఈ రోజు ఉన్నటువంటి ఢిల్లీ ఫలితాలు అనేవి వెలువడినాయి. అదే కాకుండా ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఏదైతే ఉందో కేసీఆర్ యొక్క మెడకు ఉరితాడుగా ఉచ్చుగా బిగించి ఇవాళ ఢిల్లీ ప్రజలందరూ కూడా ఇవాళ తీర్పునివ్వడం అనేది జరిగింది. నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో ఢిల్లీ ప్రజలు కూడా భారతీయ జనతా పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశంతో ఢిల్లీ ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీకి అఖండ విజయాన్ని అందించడం జరిగింది. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో రాష్ట్రాలతో పాటు దేశం మొత్తం కూడా ముందుకు వెళ్తూ ప్రపంచంలో అత్యున్నత స్థాయికి అనేది చేరుకుంటుందని చెప్పేసి ఢిల్లీ ప్రజలందరూ కూడా నమ్మి ఈరోజు భారతీయ జనతా పార్టీకి ఓటు వేయడం జరిగింది. ఈ విజయాన్ని అందించినటువంటి మరొక్కసారి ఢిల్లీ ప్రజలందరూ కూడా కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. బలో భారత్ మాతా కీ! నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బీజేపీ, బీజేపీ.